Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. మీ అందరికి వందనాలండి. సమస్త ఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకి చెల్లునుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన వారులారా, ఏమండి బాగున్నారా? దేవుని వాక్యం మిమ్మల్ని దర్శించునుగాక. దేవుని వాక్యము ఈరోజు చెప్పబడుతున్న ఈ వాక్యం ద్వారా మీ హృదయాలు ఉత్తేజింపబడునుగాక, ఉల్లసించునుగాక, ఆనందించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ పూటకి మనము చూడండి, డైలీ బ్రెడ్లో ఈ పూటకి మనము ఓ వాక్యాన్ని చదువుకుందాం. చూడండి, లూకా సువార్త లూకా సువార్త నాలుగో అధ్యాయము ముప్పై అండి. నాలుగో అధ్యాయము ముప్పై. అయితే ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గమున వెళ్ళిపోయెను. మరలా చదువుతాను. అయితే ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గమున వెళ్ళిపోయాను. ఇక్కడ సంఘటన సందర్భం ఏంటంటే, ఇక్కడ మనుషులు ఒక్కరే మనుషులు ఒక్కరే కానీ భావాలు రెండు. ఏమంటున్నారా? భావాలు రెండున్నాయి. ఇక్కడేమో చూడండి, ఇదే అధ్యాయములో నాలుగో అధ్యాయము ఇరవై నుండి ముప్పై వరకు చదువుకుందాం. అంటే సమయాన్ని బట్టి మీరు కూడా ఇంటి ఇంటి పట్టున ఉంటున్న వారు మీరు చదువుకోండి. ఇక్కడ యేసు ప్రభు ఆ పద్నాలుగో అధ్యాయ పద్నాలుగో వచనంలో, అప్పుడు యేసు ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను, ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమంతటా వ్యాపించిన. క్షమించాలి, పదహారు వచనం. తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. నజరేతునకు వచ్చెను. నజరేతులో జరిగిన సంఘటనలు ఇక్కడ ఇక్కడ ఏంటంటే లూకా సువార్త నాలుగు నాలుగు పదహారు నుండి ముప్పై వరకు మీరు చదువుకోండి. తర్వాత అక్కడ ఏమంటున్నారంటే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను అభిషేకించ అని అక్కడ రాయబడ్డాయి. ఈ మాటలు విన్న వెంటనే అక్కడ ఉన్న ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇరవై వచనం, ఆయన గ్రంథం చుట్టి పరిచారకునికి ఇచ్చి కూర్చుండెను. సమాజ మందిరంలో నున్న వారందరూ అనే ఆయనను తేరిచూడగా ఆయన, నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పెను. అప్పుడు అందరూ ఆయన గురించి సాక్ష్యం ఇచ్చచ్చు, ఆయన నోట గుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి ఆశ్చర్యపడి ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా. ఏంటండి ఏమంటున్నారు ఇక్కడ? అక్కడ ఉన్న ప్రజలు, సమాజ మందిరంలో ఉన్న వారు ఏమనుకుంటున్నారు ఇక్కడ? ప్రభు అంటున్నాడు, ఈ లేఖనము మీలో నెరవేర్చబడింది అని అంటే అక్కడ ఉన్న ప్రజలు, అక్కడ ఉన్న జనాలు అబ్బా దయగల మాటలు, దయగల మాటలు అంటే బ్లెస్సింగ్ వర్డ్స్. అబ్బా ఆశీర్వచనాలు వచ్చాయి, మేము ఆశీర్వదింపబడ్డాము అని అనుకుంటున్నారు. మరలా తర్వాత కాసేపు తర్వాత ప్రభు అంటున్న మాటలు ఏమిటంటే ఇరవై మూడవ వచనం నుండి చూడండి. ఆయన వారిని చూచి, వైద్యుడా నిన్ను నీవే స్వస్థపరచుకొనుము అను సామెత చెప్పి, కపెర్నహూములో ఏ కార్యములు నీవు చేస్తుని మేము వింటిమో. ఇరవై ఐదో వచనం చూద్దాం. ఏలియా దినములందు మూడేళ్ళు ఆరు నెలలు మూడేళ్ళ ఆరు నెలలు ఆకాశము మోయబడి దేశమంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు ఇశ్రాయేలు అనేక మంది విధవరాలు నుండినను ఏలిష్ ఏలియా సీదోనులోని సారెపతు అను ఊరిలో ఉన్న యొక్క విధవరాలు యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకు పంపబడలేదు. వింటున్నాను, చక్కగా వింటూ ఉండండి. మరియు ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇశ్రాయేలు అనేక ఇశ్రాయేల్లో అనేక కుష్ఠరోగులు ఉండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడును శుద్ధి నొందలేదని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ చూడండి, సారెపతు ఊరిలో ఓ విధవరాలు గురించి, అలాగే ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇశ్రాయేల్లో అనేక కుష్ఠరోగులు ఉండినను సిరియా దేశస్థుడైన నయమాను గురించి, ఓ తల్లిగారి గురించి, అలాగే నయమాను ఎవరండి? నయమాను సిరియా సైన్యాధిపతి. ఈయన విషయంలో, వీళ్ళిద్దరి విషయంలో ప్రస్తావన ఎత్తితే భలే ఉంటుందండి. అది చదువుతూ ఉంటే మొదట్లేమో దయగల మాటలు, what a blessing words, what a blessing words అంటా ఉన్నారు. అవా మీలో నెరవేర్చబడింది అన్నాడు ప్రభు. వెంటనే వారు ఉబ్బు తప్పిపోయారు కదా, సంతోషించి దయగల మాటలు, ఈయన యోసేపు కుమారుడు కాదా, వడ్రంగి వీళ్ళ కుటుంబం వడ్రంగి వాడు కాదా? కానీ చూడబ్బా, అడ్డడ్డడ్డడ్డ ఏమి దయగల మాటలు. అబ్బా నిజమే, ఈ లోక అంటే మనుషులు ఒకరే, మనుషులు ఒక్కరే, కానీ రెండు ధోరణులు ఉంటారు, రెండు ధోరణులు, రెండు భావాలు కలిగిన వారు, రెండేసి భావాలు కలిగిన వారు. ఆ ఎప్పుడైతే ఇదిగో ఈ ప్రవచనం మీలో నెరవేర్చబడింది, ఈ మాటలు మీలో కార్యసిద్ధి జరిగాయి, మీ కొరకేనంటే సంతోషించారు. తర్వాత ఏమంటున్నాడు ఇక్కడ అని అంటే, భలే ఉంటాయండి ఈ మాటలు, యేసయ్య మాటలు భలే ఉంటాయి. అక్కడ ఏమంటున్నాడు ఇక్కడ, ఏలియా దినముందు మూడేళ్ళ ఆరు నెలల ఆకాశము ఆకాశము మోయబడి దేశమంతటా గొప్ప కరువు సంభవించిన ఇశ్రాయేలు అనేక మంది విధవరాలు ఉండినను. ఎవరి కాలంలో అండి? ఏలియా కాలంలో కరువు వచ్చినప్పుడు ఎక్కడ పోయాడు? సారెపతు ఊరులో విధవరాలు ఇద్దుకే కానీ ఎవరిద్దకు ఆయన పంపబడలేదు. సారెపతు విధవరాలు. ఇంకొకరు ఎవరు? ఎలీషా కాలములో ఇశ్రాయేల్లో అనేక కుష్ఠరోగులు ఉండినను. ఏమండి, విధవరాలు చాలామంది లేరా?
సారెపతు విధవరాలే ఒకతేనా? ఆవిడ యొద్దకే పంపబడ్డాడంట ప్రవక్త అయిన ఏలియా కదా. ప్రవక్త అయిన ఏలియా ఆవిడ యొద్దకే పంపబడ్డాడు. మరి చాలామంది విధవరాలు ఉన్నారు కదా, ఏమండి వింటున్నారా? చాలామంది విధవరాలు ఉన్నారు కదా, అలాగే చాలామంది కుష్ఠరోగులు ఉన్నారు కదా. ఆయన బైబిల్లో చక్కగా రాయబడి ఉందండి, భలే గమ్మత్తుగా అనిపించుద్ది. కుష్ఠరోగులు చాలామంది ఉన్నారు కదా, మరి నయమాను ఎందుకు ఆయన ఒక్కడే ఎందుకు స్వస్థపరచబడ్డాడు? ఆయన ఎందుకు బాగుపడ్డాడు? మిగతా వారు కూడా బాధ బాగుపడాలి కదా. అక్కడ రాయబడింది ఆ మాటలే చూడండి. నయమాను తప్ప మరి ఎవడును శుద్ధి నొందలేదని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇరవై ఎనిమిది చూడండి. సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆ మాటలు విని, మొదట్లేమో అబ్బా what a beautiful blessing words, దయగల మాటలయ్యా మీ నోటి ఉండే దయ మాటలు, బ్లెస్సింగ్స్. తర్వాత ఉపదేశం వచ్చేసరికి ఉపదేశం వచ్చేసరికి వారి హృదయాలు వారి హృదయాలు వారికి తగిలాయి అన్నమాట. అప్పుడు ఏమంటున్నారు? ఆ సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆ మాటలు విని ఆగ్రహంతో నిండుకొని లేచి ఆయనను పట్టణంలో నుండి వెలగొట్టి, స్టార్టింగ్లో ఏమన్నారు? అబ్బా దయగల మాటలు, దయగల మాటలు వచ్చాయి. అంటే మనుషులు ఒకరే. ఈ రోజులు కూడా ఇలాంటి వారు ఉన్నారు. దయగల మాటలు వస్తే అబ్బా వాటి pastor, great pastor, man of God, అవి పంపించరా, కొంత కానుక పంపించరా అని. ఉపదేశం చేస్తే మాత్రము వామ్మో వామ్మో ఈ మన ఈ ఏంటి పాస్టర్ గారు మనలను దృష్టిలో పెట్టి మిమ్మల్ని ఎందుకు దృష్టిలో పెట్టుకుంటాడు పాస్టర్ గారు? సేవకుడు మిమ్మల్ని ఎందుకు దృష్టిలో పెట్టుకుంటాడు? మీరేమైనా శత్రువుల సేవకుడికి? సేవకుల మీద సేవకుడు ఏనాడు కూడా శత్రువుగా భావించడు. ఉపదేశం నోటగుండా వచ్చిందంటే అది మీ బాగు కొరకే, వీళ్ళ బాగు కొరకే వచ్చాయి మాటలన్నీ. కుష్ఠరోగులు ఉన్నారు సారెపతిలో, సారెపతు విధవరాల్లో ఉంది, విధవరాలు లేరా ఆవిడ టైంలో? ఏమండి నయమాను కాలంలో కుష్ఠరోగులు లేరండి? ఉన్నారు. మరి ఆయన ఒక్కడే స్వస్థపడ్డాడు, బాగుపడ్డాడు ఎందుకు అనేది ఇది లోతైన విషయాలు. ఈ వెళ్తూ ఉంటే అర్థమవుతాయి, లోతుకి వెళ్తే అర్థం అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మాటలు విన్న వెంటనే ఆయన మీద కోప్పడి ఆయనను ఏం చేశాడు? అప్పటిదాకా ఊర్లో ఉన్నారు, అప్పటిదాకా ఆయన ఉండడం, ఆయన ఉండాలి, మా ఊర్లో ఉండాలి అని అనుకునేవారు ఏం చేశారు? ఈయనను ఎలగొట్టేసేయండి. ఏమంటానండి? ఈయన ఎలగొట్టేద్దాం. ఆగ్రహంతో నిండుకొని లేచి ఆయన పట్టణంలో నుండి వెలగొట్టి వెలగొట్టేశారు. ఆయనను తలక్రిందులుగా పడద్రోయవలనని తమ పట్టణంలో కట్టబడిన కొండ పేటు వరకు, అంటే కొండ అంచు వరకు తీసుకెళ్ళారు. దయ్యం కదా తీసుకెళ్ళింది ఎవరు? సాతానుగాడే. ఏమండి? అయితే ఇక్కడ ఏంటంటే నా నా వాక్యం ఏంటంటే మీరు దృష్టి పెట్టాల్సిన అంశం మీద వాక్యం ఏంటంటే, అది ఏ వాక్యం అంటే ముప్పై వాక్యం అండి. ఆయనను తీసుకెళ్లారు, చంపాలని తీసుకెళ్లారు. శత్రు సైతాను కుట్రే కదా.
కొండపేటు వరకు ఆయనను తీసుకొని పోతే ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గమున వెళ్ళిపోయాను. ఇక్కడ నా వాక్యం ఏంటంటే, మీది ఏ మీ ఏ మార్గము, మీది ఏ మార్గం, ఏ మార్గంలో ఉన్నావు? ఆయనేమో దాటిపోయాడు, వారిని విడిచిపెట్టేసి వారి మధ్య నుండి ఏంటి దాటిపోయి తన మార్గమును వెళ్ళిపోయాడు. తన మార్గం ఏంటి? ఏసే మార్గం అంటే తండ్రి మార్గము. చెప్పండి ఏంటంటే తండ్రి మార్గము. మన మార్గం ఏంటి? మన మార్గం ఏంటి? ఏ ధోరణిలో ఉన్నాం? ఇది ప్రశ్న. ఏది ఎలాంటి ధోరణిలో? ఒక్క ధోరణిలోనే ఒకే భా ఒకే ఒక భావంలో ఉండాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కీర్తనలు ఇరవై ఐదు నాలుగు ఐదు అండి. కీర్తనలు ఇరవై ఐదు నాలుగు ఐదు. యెహోవా చూస్తున్నారండి, కీర్తనలు ఇరవై ఐదు నాలుగు ఐదు.
మార్గములను యెహోవా, నీ మార్గములను నాకు
యెహోవా నీ మార్గములు నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచుము,
త్రోవలను నాకు నన్ను నీ సత్యం అనుసరింపజేసి
నీ నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయ్యా.
నాకు ఉపదేశం.
వీరికి ఉపదేశం చేస్తేనేమో నొచ్చుకొని ఆగ్రహంతో నిండుకున్నారు. కానీ మొదట్లో అన్న మాటను బట్టి వారు what a beautiful words, what a blessing words అన్నారు. తర్వాత ఉపదేశం చేస్తే వారికి ఆగ్రహం వచ్చేసింది. యేసు ప్రభువుని గెంటేశారంట పట్టణం నుండి. ఏమండి, ఉపదేశంలో ఉంటే కొందరికి నచ్చదేమో కదా, కొందరికి నచ్చదేమో ఉదయకాల సమయంలో. కానీ ఉపదేశమే ఉపదేశమే సరైన మార్గము. Praise the lord, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. ఉపదేశమే సరైన మార్గము. ఇక్కడ చూడండి, వీళ్ళందరూ కూడా ఆయన గెంటేయాలని చూశారు. ఇక్కడ ఇరవై ఐదో వచనము, ఇరవై ఐదో అధ్యాయము, కీర్తనలు ఇరవై ఐదు నాలుగు ఐదు చదివాను కదా, చూడండి మరలా. యెహోవా నీ మార్గములు నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచు, నీ త్రోవలు నాకు తేటపరచు, ఆ త్రోవలో నేను నడుస్తాను.
మార్గములను నాకు త్రోవలను నాకు
చివరిగా చూడండి డ్యూటరానమీ ద్వితీయోపదేశ కాండము పది పన్నెండు అండి. ద్వితీయోపదేశ కాండము పది పన్నెండు చివరిగా.
కాబట్టి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు భయపడి మార్గమంతటిలో
కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గమంతటిలో నడుచుచు ఆయనను ప్రేమించి, ఆయన మార్గమంతటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతో నీ పూర్ణ ఆత్మతో సేవించండి, సేవింపవలెను. ఇక్కడ చూడండి, ఆయన చివరిగా చూడండి, ఆయన ఏం చేశాడంట? అయితే ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గమున వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాను. వాళ్ళ మార్గంలో వెళ్ళలేదు. మనం ఉదయకాల సమయంలో ఎదుగో ఇలాంటి వారి మార్గంలో ఉండకూడదు, ప్రభు మార్గములో ఉండాలి. ప్రభు మార్గంలో మనము వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభు మార్గములో నెమ్మది ఉంటుంది. ప్రభు మార్గములో నిత్య జీవపు మార్గములో ప్రభు మార్గాలన్నీ కూడా మనల్ని బ్రతికించి ప్రార్థన చేద్దామండి. ప్రార్థన చేసుకుందాము. ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గమున వెళ్ళిప తన మార్గమున. నీ మార్గం ఏంటి? దేవుని మార్గమే ఉండాలి. ఆ మార్గంలోనే వెళ్ళిపోవాలి. ఆయన వారి మధ్య నుండి, ఎవరు వాళ్ళు? రెండు ధోరణి కలిగిన, రెండు భావాలు కలిగిన మనుషులు ఒక్కరే. ప్రభానికి స్తోత్రములు. ఇదిగో తండ్రి, రెండు భావాలు రెండు ధోరణి కలిగిన మనుషుల్లో ఉండి ప్రభు ఇదిగో తండ్రి నీ ఉపదేశమును అంగీకరించలేదు, కోప్పడ్డారు ఆయనను. ఇదిగో దుష్టుడు వారిలో దూరి, దురు దుష్టుడు సాతాను సాతాను దూరే ఆ యొక్క కొండకాడికి, పెట్టు కాడికి తీసుకెళ్ళి, అంటే అంచుకాడికి తీసుకెళ్ళి చంపాలని చూసి ఆయనను, నీ జీవిత ప్రభా మీలో తండ్రి చిత్తం జరిగినట్లు ప్రభా అక్కడ నుండి దాటి వెళ్ళిపోయారు. మేము కూడా ప్రభా ఇదిగో తండ్రి మా జీవితంలో నీ చిత్తం జరిగినట్లు ప్రభా మీ మార్గంలో నడిచే కృపను దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు అర్పిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless you all.